హలో గైస్, ఈరోజు అయితే మేము దేవుని ముందు అయితే ఇట్లా దీపారాధన లెక్క ఓం లెక్క ఇట్లా చేద్దాం అనుకుని చిన్న పిండితో అయితే ప్రమిదలు చేస్తున్నాం. నాకైతే నేను నైట్ అయితే ఒక థాట్ వచ్చింది, గణపతి ముందు ఓం అలా చేద్దాం దీపాలతో అనేసి. మార్నింగ్ వైష్ణవక్కతో ఇలా చేస్తే బాగుండు అనేసి అంటే ఈ ఇద్దరం అయితే కలిసి స్టార్ట్ అయితే చేసాం. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ పల్లవక్క, చిన్ను మేము చేసాం. తర్వాత వదిన, అనుషక్క, అమ్మమ్మ అందరం అయితే చేస్తున్నాం. నేనైతే ఇలా పిండితో ప్రమిదలు చేయడం ఇదే ఫస్ట్ టైం. కాసేపు అయితే ఆరబెట్టినాం. మళ్ళీ ఈవినింగ్ టైంలో వర్క్స్ అయితే స్టార్ట్ చేసాం. దీపాలతో వత్తులు అయితే పెడుతున్నాం. ఆయిల్ తీసుకురావడానికి అయితే వెళ్ళి వచ్చాం. తర్వాత అందరం అయితే ఇక కుంకుమ బొట్లతో అలంకరిస్తున్నాం ప్రమిదలని. ఓం అని చాక్పీస్ తోటి అయితే గీసేసినాం. దానిపైన కుంకుమ పసుపు అయితే వేస్తున్నాం. పిండితో ప్రమిదలు చేయడం ఒక ఎత్తు అయితే, దీపాలను ముట్టించడం ఒక ఎత్తు. అసలు డెకరేట్ చేద్దామనేసి బంతి పూలతో అయితే చేస్తున్నాం. మొత్తం కంప్లీట్గా అయితే చేసేసాం. ఈ ఓంకి ఇటు అటు స్వస్తిక్లు అయితే పెట్టాం. ఇక అందరం అయితే గణపతి దగ్గర నుండి ప్రమిదలు తెస్తుంటే కొన్ని గ్రూప్ పిక్స్ దిగినాం. దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసాం. ఇంకా ముందే అనుకుంటే చాలామంది వచ్చేవారేమో. అలా సడన్ ప్లాన్ వేసేసరికి కొంచెం చిన్నగా పెట్టినాం. అయినా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసాం. తర్వాత ఒక్కో ఫ్యామిలీ అయితే పిక్స్ దిగారు. లాస్ట్కి మేమంతా గ్రూప్ ఫోటో అయితే దిగినాం. ఇలా గణేష్ని ముందు దీపాలతో పెడితే ఎంత బాగుంటుందో కదా, ఇంకా ఈ వెలుగే ఉంటే బాగుంటుంది అనేసి మెయిన్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇలా ఒక వీడియో అయితే క్యాప్చర్ చేసాం. ఎలా ఉంది గైస్?
లింగం కదా, లింగం చేసుకోవాలి. లింగం చేసి అందరం చేసుకొని నార్మల్ పిండి. ఏడి?